భారీ వర్షాలకు వచ్చిన వరద ప్రభావంతో మహబూబాబాద్ జిల్లాలో ధ్వంసమైన రైల్వే ట్రాక్కు మరమ్మతులు ప్రారంభించారు. కేసముద్రం, ఇంటికన్నే, తాళ్లపూసలపల్లి మార్గంలో రైల్వేట్రాక్ పునరుద్ధరణ పనులు వేగంగా చూసేందుకు అధికారులు రంగంలోకి దిగారు. ధ్వంసమైన రైల్వే ట్రాక్కు శరవేగంగా మరమ్మతులు చేస్తున్నారు.
భారీ వర్షాలకు వచ్చిన వరద ప్రభావంతో మహబూబాబాద్ జిల్లాలో ధ్వంసమైన రైల్వే ట్రాక్కు మరమ్మతులు ప్రారంభించారు. కేసముద్రం, ఇంటికన్నే, తాళ్లపూసలపల్లి మార్గంలో రైల్వేట్రాక్ పునరుద్ధరణ పనులు వేగంగా చేసేందుకు అధికారులు రంగంలోకి దిగారు. ధ్వంసమైన రైల్వే ట్రాక్కు శరవేగంగా మరమ్మతులు చేస్తున్నారు.
ట్రాక్ ఏ విధంగా కోతకు గురైందన్నది నిన్న మొన్న రాత్రి నుంచి కురిసినటువంటి భారీ వర్షాలు ఫలితంగా వచ్చిన వరదలతోటి మొత్తం ఈ ఇంటికన్నే తాళపూసపల్లి మధ్య రైల్వే ట్రాక్ పూర్తిగా దెబ్బతింది. మొత్తం ఇటు నుంచి అటు చూస్తుంటే కింద ఉన్నటువంటి మట్టంతో కూడా ఈ వరద ఉధృతికి కొట్టుకుపోయి పట్టాలు గాల్లో వేలాడుతున్న దృశ్యాలు మనం చూస్తున్నాము. ఈ ఉదయం ఇక్కడికి వచ్చినటువంటి రైల్వే జీఎం స్వయంగా పనులను పర్యవేక్షిస్తున్నారు. యుద్ధ ప్రాతిపదికన రైల్వే ట్రాక్ పునరుద్ధరణ పనులు అనేవి జరుగుతున్నాయి. మొత్తం జేసీబీల సాయంతో ఇక్కడ మట్టి వేసి మొత్తం ట్రాక్ పునరుద్ధరణ పనులను శరవేగంగా చేస్తున్నారు. దాదాపు 500 మంది దాకా అధికారులు అలాగే సిబ్బంది ముమ్మరంగా పనులు చేస్తున్నారు. తర్వాత ఈ వర్షం కూడా కొంచెం ఈ పనులకు ఆటంకం కలిగిస్తోంది. అయితే ఈ వర్షం కనుక ఎలాంటి ఆటంకాలు కలిగించకపోతే రేపు సాయంత్రం కల్లా ఈ ట్రాక్ పునరుద్ధరణ అనేది జరుగుతుందని చెప్పేసి జీఎం చెప్తున్నారు. మొత్తం అహరహం రాత్రి పగలు లేకుండా కూడా వీళ్ళంతా కూడా రైల్వే సిబ్బంది ఈ పనులను పూర్తి చేసే పనిలో ఉన్నారు. ఇక్కడ స్థానికులు ఉన్నారు. అసలు ఏం జరిగింది ఏంటి అనేది వారిని అడిగి తెలుసు. మీరు చెప్పండి, ఏం జరిగింది అసలు, ఎక్కడి నుంచి వరద?
సార్ మాది పక్కనే సార్, అలంకానపేట, మన మాజీ సర్పంచ్ గారు, మన నెక్కొండ మండలము. ఇంటికనే ఇక ఇంత ఉధృతి కావడానికి ఈ పైన ఇంటికనే చెరువు ఉంది సార్. ఇంటికనే మనకి దామర చెరువు, కోరకొండపల్లి చెరువు, ఈ మూడు చెరువులు కలిసి ఒకే దగ్గర ప్రవాహం ఒక్క దగ్గర కావడంతో ఇంత పెద్ద ఎత్తున నష్టం జరిగింది సార్. దీనికి కారణం ఏంటంటే రైల్వే శాఖ అనే దీంట్లో ఏమైందంటే కొత్తగా మూడో లైన్ వచ్చింది సార్. ఆ మూడో లైన్ రావడంతో ఒకటి బ్రిడ్జి అనేది కొత్తగా మళ్ళీ నిర్మించారు. దీనికి ప్రయాణం అంటే ఇప్పుడు ఇంతకుముందు పాత మోరి ఉండే, ఆ పాత మోరి నుంచి సడన్గా వచ్చిన వరద బయట తొందర పోయేది. ఇప్పుడు లాంగ్ ఎక్కువ కావడంతో దూరం అయ్యేంత లోపు ఈ వరద ఎక్కువ అయిపోయింది. ప్రయాణం బయటికి పోయే వరద ఎక్కువ అవడంతో అట్లా ఈ కట్ట తెగిపోయింది సార్. ఇంకోటి ఏంటంటే ఈ రైల్వే నుంచి కూడా ఈ మోరి అనేది ఇంత పొడుగు వేశారు, కానీ వెడల్పు కూడా ఇంకొక మోరి వేయాలి. ఎందుకంటే అదనంగా ఇప్పుడు మూడో లైన్ వస్తుంది, కానీ అదనంగా ఇంకొక మోరి కూడా వేసినట్టు అయితే ఎంత పెద్ద ప్రవాహం వచ్చినా కూడా చాకచక్యంగా వరద బయటికి పోయేది. ఎందుకంటే వీళ్ళ మోరీలు అనేది పెద్ద ఎత్తున లేకపోవడం వల్లనే ఇంత భారీ నష్టం జరిగింది. ఆ భారీ నష్టం కూడా మూడో లైన్ కారణంగానే అనుకోవచ్చు. ఎందుకంటే ఆ మూడో లైన్ రావడంతో ఇంకా కొంచెం ముందుకు మోరి వేయడం వల్ల లాంగ్ ఎక్కువ అయిపోయింది. ఆ లాంగ్ ఎక్కువ అవడంతో ప్రయాణం వాటర్ తొందర బయటికి వెళ్ళలేకపోయింది. ఆ ప్లోతోనే ఇంత భారీ వర్షానికి ఈ మూడు చెర్ల మత్తడి ఎప్పుడైతే అతి భారీగా వచ్చిన వరదకు తాకిడితోని అందులో పట్టక పైనుంచి వెళ్ళాయి. కానీ మేము కూడా ఇంత మున్ముందుగా ఎప్పుడు కూడా ఇలాంటి ఒక రైల్వే ట్రాక్ మీదకి వెళ్ళి వరద పోంగా ఎప్పుడు కూడా చూడలేదు. కాకపోతే రైల్వే ట్రాక్ ఆనుకున్నాక చూసినాం, కానీ పైనుంచి పోయి ఇంత పెద్ద మొత్తంలో రైలు పట్టాలే తేలి కింది నుంచి దాదాపు ఒక 40 మీటర్ల మేర దూర కొట్టుకుపోయింది. దీని కింద ఉన్న రైతులు కూడా దాదాపు ఒక 20 ఎకరాల వరకు రైతులు కూడా నష్టపోయారు. మరి ఈ నష్టం కూడా పాపం పెద్ద ఎత్తున రైతులు నష్టపోయారు. మరి ఇప్పుడున్న ప్రభుత్వం కూడా రైతులకు ఏమేర నష్టం ఇస్తుందో వేచి చూడాలి. మొత్తాన్ని మాత్రం భారీ నష్టం జరిగింది సార్ ఇక్కడ.
మీరు చెప్పండి, ఎలా ఉంది వరద ఉధృతి ఆ రోజు
శనివారం రోజు కురిసిన భారీ వర్షం కారణంగా కోరుకొండపల్లి చెరువులోకి భారీ నుంచి అతి భారీగా వర్షపు నీరు చేరడంతో అక్కడ నుండి ఇంటికన్నే చెరువులోకి భారీగా వర్షపు నీరు చేరి రెండో మత్తడి బ్రీచ్ కావడం జరిగింది. బ్రీచ్ కావడం వల్లనే ఇంత వరద వృద్ధిగా రావడం జరిగింది. గతంలో ఎన్నడీ లేని విధంగా 50-60 సంవత్సరాల నుండి కూడా ఎప్పుడైనా పోయిన సంవత్సరం ఒకసారి రైల్వే ట్రాక్ తగిలిన వాటర్ కానీ ఎప్పుడు ట్రాక్ మీదకి వచ్చిన దాఖలు లేవు. మేజర్గా ఈ ప్రాబ్లం ఎందుకైందంటే మూడో లైన్ కొత్త బ్రిడ్జి కట్టడం వల్ల అది వరద వచ్చే రూట్ ఒక దగ్గర ఉంటే వాళ్ళు బ్రిడ్జి వేయడం వేరే దగ్గర వేశారు. దానివల్లనే ఈ పెను ప్రమాదం జరిగింది. దీనివల్ల ఈ రైల్వే ట్రాక్ డ్యామేజ్ కావడం వల్ల కింద రైతులు 20 నుంచి 25 ఎకరాల భూమి మొత్తం 2 మీటర్ల మేర మొత్తం కోతకు గురి అయి టోటల్గా మేట కప్పుకపోయింది. దయచేసి రాష్ట్ర ప్రభుత్వం వారు కూడా గమనించి ఆ రైతులకు సరైన న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
మీరు చెప్పండి.
అంటే రాత్రి 11 గంటల ప్రాంతంలో మాకు అంటే నైట్ 10 గంటలకి మాకు ఇన్ఫర్మేషన్, మేము రైల్వే ఎంప్లాయ్ నేను, అటు ఇటు ఇద్దరు అంటే ఇటు సైడ్ అంటే కేసనం సైడ్ ఇద్దరు పెట్రోల్ మెన్, నెక్కొండ సైడ్ ఇద్దరు పెట్రోల్ మెన్, మళ్ళీ ఇక్కడ ఒక వాచ్మెన్ మా ఎస్ఎస్సి గారు కూడా ఇక్కడ ఒక వాచ్మెన్ పెట్టి మళ్ళీ అక్కడ ఒక వాచ్మెన్ పెట్టించాడు. అంటే అప్రమత్తం కోసం మేము అలర్ట్గానే ఉన్నాము. అంటే లాస్ట్ ఇయర్ కూడా ఇంత ఫ్లో పోయింది, బాగానే వాటర్ ఇంతే పోయింది, కానీ కాకపోతే అది కొత్త బ్రిడ్జి అటు వేయడం వల్ల నీళ్లు అటు తన్నలేక మొత్తం ఇటు కోత గురైంది. కోత గురై ట్రాక్ మొత్తం ట్రాక్లో నీళ్ళు వచ్చి పైకి వచ్చి ట్రాక్ కొట్టుకుపోయింది.
భారీగా వరద నీరు
భారీ వరద నీరు వచ్చింది. పైన 3 చెరువుల నీళ్ళ మత్తడి ఒకటేసారి రావడం వల్ల ఇంత ఫ్లో రావడం వల్ల మూడు దిక్కులు అంటే 3 టీపీల మందం అక్కడక్కడ డ్యామేజ్ అయింది. మొత్తం ట్రాక్ మొత్తం కొట్టుకుపోయింది.
రైళ్ళను ఆపివేయడం వల్ల కాస్త ప్రమాదం తప్పిందన్న.
ఆ రైళ్ళను అప్పటికప్పుడు ఆపడం వల్ల ప్రమాదం తప్పిపోయింది. అప్పటికి మా ఎస్ఎస్సికి ఇన్ఫర్మేషన్ ఇచ్చాము, అటు కొట్టుకుపోయింది. అటు మేము మా ప్రొటెక్షన్ చేసి మళ్ళీ ఇటు స్టేషన్ మాస్టర్ కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తే ట్రైన్స్ అక్కడ అటు కేసనం మైబా నుంచి ఆల్రెడీ మచిలీపట్నం రెడీగా ఉండే రానికి అటు కూడా ఆపేశారు. ఇటు గౌతమి ఒక్కటి మాత్రం వెళ్ళిపోయింది. తర్వాత మాత్రం ఎమ్మటే స్పాట్ ఒక 10 నిమిషాలనే జరిగింది అంతా.
ధన్యవాదాలండి. మొత్తం ఈ ప్రాంతంలో ఇటు కేసముద్రం, ఇంటికన్నే, ఆ తర్వాత తాళ్లపూసపల్లి మధ్య 9 చోట్ల ఈ కోత రైల్వే ట్రాక్ కోతలకు గురైంది. అలాగే ఈ రైల్వే ట్రాక్ పునరుద్ధరణ పనులు జరుగుతున్నాయి. విద్యుత్ లైన్లు కూడా పునరుద్ధరణ చేసే పనులు చేస్తున్నారు. అలాగే మా ఈ పనులన్నీ కూడా దాదాపుగా రేపు సాయంత్రం కల్లా పూర్తయ్యే అవకాశాలు ఉన్నట్టుగా అధికారులు చెప్తున్నారు. రేపు సాయంత్రంగా అంటే వర్షం ఇలాంటి ఆటంకాలు కల్పించకపోతే రేపు సాయంత్రం కల్లా రైల్వే ట్రాక్ పునరుద్ధరించి రైళ్ల రాకపోకలు యథావిధిగా జరుగుతాయని చెప్పేసి అధికారులు అంటున్నారు. కెమెరామెన్ క్రాంతితో రవిచంద్ర, ETV news, ఇంటికనే నుంచి.